Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.
ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత.
కావలి రూరల్ మండలం సర్వాయపాలెం గ్రామంలో టీడీపీ నాయకులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలలో కావలి రూరల్ మండల ప్రధాన కార్యదర్శి వెంకట్రావు ఫోటోను చించడంతో టీడీపీ నాయకులు ఉప్పాల వెంకయ్య, కేతిరెడ్డి విష్ణుతేజారెడ్డి పలువురు నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా టీడీపీ సీనియర్ నాయకులు కండ్లగుంట్ల మధుబాబు నాయుడు మాట్లాడుతూ కావలి నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేని విధంగా నియోజకవర్గంలో ఫ్లెక్సీలపై ప్రతాపం చూపడం దారుణమని ఆయన అన్నారు. ఈ ఘటనను టీడీపీ నాయకులుగా మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నామని ఆయన తెలియజేశారు.
ప్రధాన కార్యదర్శి వెంకట్రావు గారి సొంత గ్రామం అయిన సర్వాయపాలెం గ్రామంలో ఈరోజు చూస్తే ఫ్లెక్సీల్ని వాటి మీద వీళ్ళ ప్రతాపం చూపించడం జరిగింది. ఎందుకంటే మనిషిని ఎదుర్కోలేక, వారి ఉన్నతిని ఎదుర్కోలేక ఫ్లెక్సీల మీద వీళ్ళ ప్రతాపం చూపించడం జరుగుతూ ఉంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ కావలి నియోజకవర్గంలో విపరీతమైన చర్యలు, ఇలాంటి చర్యలు కొత్తగా చూస్తా ఉన్నాం. మేము ముప్పై సంవత్సరాలుగా విద్యార్థి దశ నుంచి కావలి రాజకీయాల్లో, కావలి నియోజకవర్గ రాజకీయాల్లో చూస్తా ఉన్నాం. ఇలాంటి పరిస్థితులు ఎప్పుడూ చూసిన సందర్భాలు లేవు. వేమిరెడ్డి అయ్యప్పరెడ్డి గారి కాడి నుంచి, గొట్టిపాటి కొండపనాయుడు గారి కాడి నుంచి, యానాదిరెడ్డి గారి కాడి నుంచి ఇంచుమించుగా నిన్నటిదాకా చేసిన, అంతకుముందు ఈ ఈ శాసనసభ్యుడికి ముందు చేసిన శాసనసభ్యుల వరకు. కానీ ఈ కొత్త సంస్కృతిని తీసుకురావటం ఈ ఐదు సంవత్సరాల్లోనే చూస్తా ఉన్నాం. ఉన్నాం. ఇలాంటి చర్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి చర్యలు చేపడితే ప్రతి చర్యలు చేయటం పెద్ద పని కాదు, అది మానవత్వం కాదు, రాజకీయ నాయకుడి లక్షణం కాదు. దానికోసమనే ఓపికగా దానికి మేము దీనికి సమాధానం ఇస్తా ఉన్నాం. అలాంటి చర్యలు, ప్రతి చర్యలు ఇంకా మీరు ఇదే విధంగా పోతా ఉంటే చాలా ఎదుర్కొనే పరిస్థితులు మీరు కూడా ఉంటుందని చెప్పి నేను తెలియజేసుకుంటూ.
మన కావలి రూరల్ మండలం సర్వాయపాలెం గ్రామంలో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారు, అలాగే పంచాయతీలోని ముఖ్య నాయకులందరూ ఈ హోర్డింగ్లు పెట్టుకుని ఉంటే నైటు ఈ ఉప్పాల వెంకట్రావు మా ప్రధాన కార్యదర్శి వాళ్ళ ఆ ఫోటోని ఆ విధంగా కట్ చేయడం, ఏదన్నా ఉంటే మీరు మనిషి మీద మీరు రాజకీయంగా మీరు మా వెంకట్రావుని ఎదుర్కోవాలి కానీ ఈ విధంగా ఈ చీప్ పాలిటిక్స్ చీప్ పాలిటిక్స్ చేయడం ఇది మంచి పద్ధతి కాదు. మీకు అంతా ఇది ఉంటే మీరు నాలుగు ఫ్లెక్సీలు వేసుకోండి, అంతేగాని ఈ విధంగా ఫ్లెక్సీలో ఉండే తలకాయలు తీస్తే ఏమొస్తుంది? ఇంకా మీరు ఇంకా దిగజార్చుకుంటున్నారు మీ మీకుండే ఆ ఇదిని ఇప్పటికే దిగజార్.
కావలి రూరల్ మండలం సరాయపాలెం పంచాయతీలో మా నాయకులందరూ కలిసి ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకున్నాం. ఈ సైకో నా కొడుకులు మా మమ్మల్ని ఎదుర్కోలేక మమ్మల్ని ఎదుర్కోలేక మా ఫ్లెక్సీలు చింపుకుంటున్నారు. మా ఫ్లెక్సీలు చించినంత మాత్రం మా రాజకీయ మా రాజకీయం ఎవరు అడ్డుకోలేరు ఇక్కడ సరాయపాలెంలో. ఈ సైకో నా కొడుకులు నిద్రలేసిన కాడ నుంచి ఈ ఫ్లెక్సీలు చింపుకుంటాం, బెదిరించుకుంటాం, పేకాట్లు ఆడుకుంటాం, కోడి పందాలు వేసుకుని ఇవన్నీ చేసుకుంటున్నారు ఇక్కడ. అందువల్ల ఈరోజు మేము మేము మాకు మా నాయకులందరూ, మా పిల్లకాయలందరూ మాకు ఎంతో ఎన్నుదండులుగా ఉండి ఈ పంచాయతీని ముందుకు తీసుకోపోతాం. అది ఓర్చు ఓర్చుకోలేక ఈ పనికి మాలిన నా కొడుకులు ఈ ఇలాంటి పనికి మాలిన పిరికి పనులు పనులు చేస్తున్నారు. డైరెక్ట్గా ఎదుర్కోలేక ఈ రోజు మా పంచాయతీలో ఈ విధమైన ఇంతవరకు ముప్పై సంవత్సరాలు రాజకీయ రాజకీయంగా ఉంటే ఇంతవరకు ఇలాంటి సమస్యలు ఎప్పుడు ఎదుర్కోలే. మీరు ఫ్లెక్సీలు మేము తలుచుకుంటే మీ ఫ్లెక్సీ కూడా కట్టినాము ఇక్కడ. అలాగే అలాంటి ఇదిలో మమ్మల్ని ఈ విధంగా చేయటం మీరు ఇది కాదా?